నమస్తే సార్, నా పేరు గాయత్రి. అంత సీఎం నగర్కి మేము పోలే పోలేము. మేము నాలుగో నాలుగవ తరగతి చదువుతున్నాను, బీసీ కాలనీ. మేము అంత దూరం పోలేము. ట్రాఫిక్, లారీలు అన్నీ పోతుంటాయి కాబట్టి మేము అంత దూరం రాలేము సార్.
నమస్తే సార్, నా పేరు మయూరి. నేను బీసీ కాలనీలో చదువుతున్నాను. సీఎం నగర్ స్కూల్కి వెళ్ళము. అక్కడ లారీలు అవన్నీ ఉంటాయి, భయం వస్తుంది.
అంత దూరం.
దూరం మేము వెళ్ళలేము సార్.
నమస్తే సార్, నా పేరు యామిని. నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను. బీసీ కాలనీ మునుగోలు
లో చదువుతున్నాను.
నేను చదువుతున్నాను. సీఎం నగర స్కూల్కి నేను వెళ్ళ వెళ్ళలేను.
వెళ్ళలేను.
అక్కడ ట్రాఫిక్స్ ఉంటాయి, ప్రమాదాలు చదువు జరుగుతుంటాయి. చిన్నపిల్ల చిన్నపిల్లలైన నేను అట్ట చదువుకోలేను.
చిన్నపిల్లలైన అంత దూరం పోలేను.
నమస్తే సార్,
నా పేరు అభి.
నా పేరు అవి.
నేను థర్డ్ క్లాస్ చదువుతున్నాను. బీసీ కాలనీలో చదువుతున్నాను. మేము సీఎంకి వెళ్ళలేము, ఎందుకంటే అక్కడ ట్రాఫీలు, బ్రిడ్జి అవన్నీ ఉంటాయి, లారీలు అవన్నీ ఎన్నో ప్రమాద ప్రమాదాలు జరుగుతున్నాయి. అందువల్ల ఈ స్కూల్ ఇక్కడే ఉండేటట్టు చేయండి, మేము ఇక్కడే చదువుకునేటట్టు.
అదేనా?
ఒక టీచరే ఉంటే ఇక్కడ ఒకటి రెండు క్లాసులకు ఒక టీచరే
ఆ.
బాయ్ నువ్వు అట్ట పో బాయ్, వీళ్ళు కనబడరు.
ఉంటే క్లాస్ లో టీచర్ వచ్చిన రోజే స్కూల్ ఉంటుంది.
ఆ వెనక పో, కనబడతావు.
టీచర్ రాకపోతే స్కూల్ ఉండదు కదా సార్.
ఆడ పో, ఆయన.
అదేం లేదు, అది మీరు పొరపాటు పడుతున్నారు. ఇంకో టీచర్ని వేస్తాం అంటారు. ఇప్పుడు వేస్తారు. ఇప్పుడు సింగిల్ టీచర్ ఉన్నారు కదా, ఏ రోజున టీచర్ లేకున్నారా? సిఆర్ఎంటీ అయినా వస్తారు.
మూడు నాలుగు ఐదైనా చిన్నపిల్లలే కదా.
సిఆర్ఎంటీ సిఆర్ఎంటీ అంటే మీరు అనేది కరెక్టేనే, నేను దాన్ని కాదను.
చిన్నపిల్లలే సార్ ఆల్మోస్ట్. ఇప్పుడు మా కాలనీ పిల్లలే ఫార్టీ ఫైవ్ మెంబర్స్ దాకా ఉన్నారు.
సిఆర్ఎంటీ అంటే ఒక్క నిమిషం ఒక్క నిమిషం. సిఆర్ఎంటీ కూడా బిఏ బీఈడి బీఎస్సీ ఇంకా వాళ్ళు ఎంఏ బీఈడి ఎంఎస్సీ బీఈడి కూడా చదివిన వాళ్ళు ఉన్నారు. టీచర్ క్వాలిఫికేషన్ నేను మీరు చెప్పింది ఒప్పుకుంటాను, నేను కాదంటున్నా. ఇవన్నీ సమస్యలన్నీ కూడా నాకు తెలిసినట్టువే, కానీ ఇంకా పాపం మీరు అనుభవించేవాళ్ళు కాబట్టి మీరు చెప్పినప్పుడు నేను వినాలి.
డెవలప్మెంట్
You are experience కాబట్టి మీది సమస్య మీది కాబట్టి టీచర్ అయితే ఉంటారు, టీచర్ ఉండాలనేది ఏం లేదు. ఇప్పుడు ఈ రోజు కూడా ఐదారు మంది సెలవు పెట్టిన
ఉంటారు కానీ వాళ్ళు మోషన్కి వెళ్ళాలన్నా ఇబ్బంది సార్. కొంతమంది పిల్లలకి అసలు చాలా ఇంటికి పంపిస్తారు అంటే దగ్గరే కాబట్టి
ఆ- ఆ సమస్య ఉంది. అదే.
అక్కడ ఆయమ్మ వస్తుంది, తీసుకొని
రోడ్డు వచ్చేసింది కదా సార్.
ఉన్నాయి,
వెళ్తారు సార్. ఇప్పుడు అంత దూరం పంపిస్తాం. ఒకవేళ మేము పనులకు వెళ్ళేవాళ్ళు మేము వెళ్తేనే మాకు జరగదు.
అదే. ఆ, ఉన్నాయి. ఉన్నాయి నాన్న, సమస్యలు ఉన్నాయి.
మేము ఉండాలి మా పిల్లల్ని
అదే హైవే వచ్చేసింది ముఖ్యంగా అదే సార్, మాకు హైవే వచ్చేసింది, చిన్న బిడ్డలు అయిపోయా, అందుకని ఆలోచిస్తున్నాము.
అంటే మనకేంటంటే డిస్టెన్స్ ప్రకారం దగ్గర కాబట్టి
ఈ స్కూల్ అయితే కంఫర్ట్ గా బాగుంటది.
అది కాదు సార్, రేపు నెల నుంచి మార్నింగ్ స్కూల్ సార్ పిల్లలకి.
ఇంకా early morning.
One kilometre ఉంటుంది. అక్కడ నుంచి పిల్లలు రావాలన్న ఇబ్బంది, ఎండ అది కాక ఎండాకాలం చాలా పిల్లలు చాలా సఫర్ అవుతారు సార్.
మేము పనులకు వెళ్తే ఈవినింగ్ వస్తాం కదా సార్, ఆఫ్టర్నూన్ తీసుకొచ్చుకోవాలంటే తీసుకొచ్చుకోలేము.
ఆ, అంటే మార్నింగ్ కూడా మీరు కష్టం.
ఆ, మార్నింగ్ కానీ
వదలాలన్నా కష్టమే, తీసుకురావాలన్నా కష్టమే. వాళ్ళే రావాలి, వాళ్ళే రావాలి.
స్కూల్ ఇక్కడే
అదే దగ్గర కాబట్టి
స్కూల్ ఎక్కడికి పోతుంది?
ఆ, పిల్లలు కూడా ఇక్కడే ఉండేటట్లు చూడండి సార్.
అదే, అదే.
మోడల్ స్కూల్ ఏదో ఇక్కడే ఇక్కడ అంతా ఎడ్యుకేషన్ అంతా బాగుంటుంది సార్. ఒకవేళ
ఉండే టీచర్స్ బాగున్నారు సార్.
ఇప్పుడు ఇది మెయినా? ఇది మెయినా?
బాగా చూసుకుంటారు.
వెస్ట్ ఏడబ్ల్యూ సార్.
అదే.
West school.
Manubolu BC కాలనీలో నివాసం ఉంటున్నాము. మా పిల్లలు ఎంపీపీ స్కూల్లో చదువుకుంటున్నారు. థర్డ్ నుంచి హై స్కూల్లో పంపమంటున్నారు. పిల్లలు అక్కడ పోలేరు. ఇక్కడ ఉండేది అంతా ఇబ్బంది పరిస్థితి. లారీలు అన్నీ దాటుకొని పోవాలంటే పంపించలేము. అక్కడ నుంచి రెండు కిలోమీటర్లు స్కూల్ సార్. అక్కడ పంపాలంటే మేము పంపించలేము. ఇక్కడ కావాలంటే ఇంకా ఎడ్యుకేషన్ పెంచండి స్కూల్లోనే. మేము పనికి పోయి సంపాదించుకొని రూపాయి రూపాయి కూడ పెట్టుకొని పిల్లల్ని చదివించుకోవాలి. మేము అక్కడ తీసుకోపోయి తీసుకోవచ్చే పరిస్థితి మాకు లేదు. అందుకని ఇక్కడే ఉంచండి స్కూల్
రోడ్డు దాటి వెళ్ళాలంటే వెళ్ళలేరు. పెద్దవాళ్ళకే కష్టం కానీ పిల్లలు రోడ్డు దాటి వెళ్ళాలంటే కష్టం కదా. మాకు ఈ స్కూలే కావాలి, అక్కడ దాకా వద్దు మాకు. మీరు తీసుకువెళ్ళి మీరు వదిలిపెట్టే పని అయితే అట్లాగే అక్కడ చేర్చండి. కానీ మాకు ఇక్కడే నచ్చింది, మాకు ఇక్కడే నచ్చింది, మేము ఇక్కడే ఉంటాం.
పిల్లలు ఇక్కడ ఫస్ట్ క్లాస్ నుంచి ఇక్కడే చదువుకుంటున్నారు. ఇక్కడే బాగుంది అసలు. మేడం కానీ సిలబస్లు అన్నీ బాగానే చెప్తున్నారు. ఒకవేళ ఫస్ట్ సెకండ్ ఇక్కడ పెట్టి త్రా నుంచి సీఎం నగర్ పోవాలంటే మధ్యలో హైవే ఉంది, అంత దూరం వెళ్ళాలంటే వెళ్ళలేరు. మధ్యలో బస్సులు లారీలు అన్నీ వస్తున్నాయి. అలాగే చిన్న పిల్లలు వాళ్ళకి తెలియదు, వెళ్ళేది వచ్చేది కానీ వాళ్ళకి తెలియదు. ఇంతవరకు వాళ్ళకి ఫుడ్ తినేదే చేత కదా. అంత దూరం వెళ్ళాలంటే మేము పంపించలేము. పంపించాలన్నా కానీ మాకు చాలా ఇబ్బంది. అలా అలాగే మేము ఏదో పనికి పోతేనే బతకాలి. అలాగే మేము వాళ్ళు చదివించుకోవాలన్నా కానీ ఏదో పనికి పోతే మేము జ- ఇది చేయాలి. వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా కానీ దేనైనా విధంగా కానీ మాకు కష్టంగానే ఉంది. మేమైతే అంత దూరం పంపించలేము.
ఓకే.